News. Anakapalle BJP అభ్యర్థి సీఎం రమేష్ పై దాడి ఘటన కలకలం రేపుతుంది. అతనిపై కొందరు వైసీపీ కార్యకర్తలు అటాక్ చేసి చొక్కా చింపేశారు. డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు ఇంటిపై రెక్కీ నిర్వహిస్తున్నారంటూ బీజేపీ శ్రేణులపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. దీంతో గాయపడిన వారిని పరామర్శించేందుకు అనకాపల్లి జిల్లా తారువకు సీఎం రమేష్ వెళ్లినప్పుడు ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి. బీజేపీ వర్సెస్ వైసీపీగా సీన్ మారడం, టెన్షన్ వాతావరణం తగ్గకపోవడంతో సీఎం రమేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు స్వగ్రామం అనకాపల్లి జిల్లా తారువలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. బూడి ముత్యాలనాయుడు ఇంటిపై డ్రోన్లు ఎగరవేస్తున్నారని, రెక్కీ నిర్వహిస్తున్నారంటూ బీజేపీ శ్రేణులపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. దీంతో బీజేపీ కార్యకర్తల్ని పరామర్శించేందుకు అనకాపల్లి లోక్సభ బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ వెళ్లడంతో తారువలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. సీఎం రమేష్ వాహనాన్ని వైసీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారు. బూడి ముత్యాలనాయుడు అనుచరులు రోడ్డుపై బైఠాయించారు. పరిస్థితి తీవ్ర ఉద్రిక్తంగా మారడంతో సీఎం రమేష్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అతి కష్టం మీద పిఎస్కు తరలించారు. తారువ గ్రామంలో అదనపు బలగాలను మోహరించారు. అయితే బూడి ముత్యాలనాయుడు తన వాహనం ముందు సిమెంట్ బెంచి వేసుకుని కూర్చున్నాడని సీఎం రమేష్ ఆరోపించారు. గాయపడిన వారిని పరామర్శించాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు. తారువ గ్రామంలోని ప్రతి ఇంటికి వెళతానన్నారు. ఎలక్షన్ కమిషన్కు కూడా ఫిర్యాదు చేస్తానన్నారు. తారువ గ్రామంలో డ్రోన్లు ఎగరడం రాజకీయ వివాదానికి దారితీసింది. ముత్యాలనాయుడు కదలికల్ని పసిగట్టేందుకు డ్రోన్లతో రెక్కీ చేశారని గ్రామస్తులు ముగ్గురు యువకుల్ని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. స్థానిక బీజేపీ నాయకుడు బూడి ముత్యాలనాయుడు బావమరిది చొప్పా గంగాధర్ ప్రమేయంతోనే డ్రోన్లు ఎగరవేశారని ఆరోపిస్తూ అతనిపై దాడికి ప్రయత్నించారు. విషయం తెలుసుకున్న ముత్యాలనాయుడు కుమారుడు ఇండిపెండెంట్ అభ్యర్థి బూడి రవి రంగంలోకి దిగడంతో వివాదం మలుపు తిరిగింది. బీజేపీ నాయకుడైన గంగాధర్కు మద్దతుగా అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అక్కడికి చేరుకున్నారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, డ్రోన్ ఎగరేసిన వారిని విడిచిపెట్టాలని డిమాండ్ చేస్తూ దేవరపల్లి స్టేషన్ ముందు బైఠాయించడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. అదే సమయంలో బూడి ముత్యాలనాయుడు తారువలో ఎన్నికల ప్రచారంలో ఉండడంతో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. అయితే పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి రెండు వర్గాలను అడ్డుకున్నారు. గాయపడిన బీజేపీ కార్యకర్తల్ని పరామర్శించేంత వరకు తాను తారువ విడిచి వెళ్లేది లేదంటూ సీఎం రమేష్ భీష్మించు కూర్చోవడంతో పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అక్కడి నుంచి దేవరాపల్లి స్టేషన్కు తరలించే సమయంలో వైసీపీ శ్రేణులు దాడి చేశాయి.